ఈరోజు వార్త చూసుకున్నట్టయితే డీడీ నైన్ పేపర్లో పీడిఎస్ బియ్యం మాఫియా బట్టబయలు, ఎమ్మెల్యే స్టాక్ పాయింట్లో నకిలీ ఎంట్రీలు. ఇక ఇసుక ఇసుక అయిపోయింది, నకిలీ వే బిల్లులు. ఇక ఇప్పుడు పీడిఎస్ బియ్యానికి వచ్చింది కథ. ఏం జరిగిందనేది చూద్దాం. ఇది భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు సంబంధించిన వార్త. ఇది మూడు వందల క్వింటాళ్ల బియ్యం నల్లబజార్కు కాంట్రాక్టరు, మిల్లరు, డీలర్ల గుట్టురట్టు. జీపీఎస్ మార్పిడి గేమ్తో ప్రభుత్వానికి భారీ నష్టం అంట. నిందితులపై కఠిన చర్యలకు అధికారుల నిర్ణయం. ఇక మూడు వందల క్వింటాళ్ల నల్ల బియ్యము బియ్యము నల్ల బజారుకు పోయింది. తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి వచ్చినాక ఈ బియ్యము ఎవరైతే రేషన్ షాపులలో సంబంధించిన బియ్యం, దొడ్డు బియ్యం బాగా బయటికి నల్ల బజారుకి వెళ్ళిపోతున్నాయి అని చెప్పి సన్న బియ్యాన్ని ఆయన అమలు చేసిండు. భద్రా అది కూడా భద్రాచలం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సారపాకలో ఒక వ్యక్తి ఇంట్లో సారపాక దగ్గర సన్న బియ్యాన్ని ప్రారంభించిండు. మళ్ళీ ఇక్కడే బియ్యం కూడా ఇదే జిల్లాలో నల్ల బజారుకు పోతున్నాయని చెప్పేసి అయితే ఈ వార్త రాసిండ్రు. జీపీఎస్ మార్పిడి గేమ్తో ప్రభుత్వానికి భారీ నష్టం. ఎప్పుడైతే ఈ సన్న బియ్యం వెహికల్ ఉంటుందో ఆ వెహికల్కి జీపీఎస్ ట్రాకింగ్ సిస్టమ్ ఉంటుంది. ఆ ట్రాకింగ్ సిస్టాన్ని కూడా మార్చేసి ప్రభుత్వానికి భారీ నష్టం చేకూర్చిందంట. ఇక ఈ మరి నిందితులపై కఠిన చర్యలకు అధికారుల నిర్ణయం. ఇక మరి ఏందనేది చూద్దాం లోపల. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పీడీఎస్ బియ్యం అక్రమ రవాణా భారీ కుంభకోణానికి ప్రత్యేక దర్యాప్తు బృందాలు ఛేదించాయి. ఈ విషయాన్ని జిల్లా అదనపు కలెక్టర్ డి వేణుగోపాల్ శుక్రవారం నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో వెల్లడించారు. ప్రత్యేక దర్యాప్తు బృందాలు అయితే ఛేదించారు. జిల్లా అదనపు కలెక్టర్ డి వేణుగోపాల్ అయితే నిర్వహించి ప్రెస్ మీట్లో అయితే వివరాలు వెల్లడించిండు. పీడిఎస్ బియ్యాన్ని నల్లబజారుకు మళ్లించే విస్తృత మాఫియా నెలల తరబడి పనిచేసిందని వివరించారు. డిసెంబర్ రెండున సాయంత్రం Palvancha G C C M S L stock point వద్ద నిఘా ఏర్పాటు చేసిన అధికారులు బజాజ్ పల్సర్పై వచ్చిన యువకుడిని ఆపి విచారించడంతో మొత్తం వ్యవహారం వెలుగులో చూసింది. ఇక టూ వీలర్ బజాజ్ పల్సర్ బండి మీద వచ్చిన ఒక యువకుడిని విచారించడంతో ఈ వ్యవహారం ఈ పీడిఎస్ బియ్యానికి సన్న బియ్యానికి సంబంధించిన మొత్తం గుట్టు రట్టయిందని చెప్పొచ్చు. ఇక ఇతను ప్రశాంత్గా గుర్తించబడిన ఈయన stage one contractor N Srinivas అసిస్టెంట్గా పనిచేస్తున్నట్లు అంగీకరించాడు. మల్లారం మార్కెట్ కమిటీ గోదాంలో నుంచి రావాల్సిన సన్న బియ్యంను జీపీఎస్ ట్రాకింగ్ మార్చి lorry T S twenty nine T five one three నైన్కు సంబంధించిన truck sheet number four three four సిక్స్తో నకిలీ రికార్డులను సృష్టించి ఎంఎల్ఎస్ పాయింట్లో చూపించిన చూపించి తిరిగి బయటకు పంపినట్లు వెల్లడించాడు. దీంతో అసలు లారీలో ఉన్న ఆరు వందల సంచులు అంటే కింటాకి రెండు వందల బ్యా రెండు రెండు బ్యాగ్స్ ఉంటాయి. అంటే ఆరు వందల బ్యాగులు అంటే దాదాపు మూడు వందల కింటాల పీడిఎస్ బియ్యం నల్ల బజారుకు మళ్లించినట్లు తేలింది. ఇది ఈ ట్రక్ షీట్స్ కూడా మారుస్తున్నట్టు జీపీఎస్ ట్రాకింగ్ సిస్టమ్ కూడా దాన్ని దాన్ని ఇది చేసేసి హ్యాక్ చేసేసి ఇక ఇంత దోపిడీకి హై హై టెక్నాలజీ, ఇక సైబర్ క్రైమ్ల కంటే దారుణం అని చెప్పొచ్చు వీళ్ళని. వీళ్ళని ఏమనాలి, పేదోడు తినే సన్న బియ్యాన్ని కూడా ప్రభుత్వం అందరూ సన్న బియ్యం తినాలి, దొడ్డు బియ్యం తినలేకపోతున్నారు అని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం సన్న బియ్యం ప్రతి రేషన్ షాప్కు సన్న బియ్యం ఇచ్చేసి కడుపు నింపుదాం, అమ్ముకోవద్దు కడుపు నింపుదాం అని చూస్తూ ఉంటే ఇక మరి లత్కోరగాలు చేసే పని ఇది. అవి ఈ లత్కోరగాలు చేసే పని ఇది. పేదోడి కడుపు తినే బియ్యాన్ని కూడా అమ్ముకుంటున్నారు అంటే వీళ్ళని ఏమనాలి వీళ్ళని? ఇక ఎన్ని సంక్షేమ పథకాలు పెడితే ఇక మార్పు వస్తుంది, ఎన్ని సంక్షేమ పథకాలు పెడితే మార్పు వస్తుంది. ఇంకా ప్రభుత్వం చేసేది చేస్తూనే ఉన్నది. ప్రభు పేదలకు అందాల్సిన బియ్యాన్ని కూడా అంద అందకుండా పందికొక్కుల్లాగా తింటారు వీళ్ళు. ఎనిమిదో పేజీ కంటిన్యూషన్ చూద్దాం ఒకసారి. అసలు దీని వెనకాల ఎవరెవరు ఉన్నారు, ఏంది కథ అనేది లోపల రాసిండ్రు మొత్తం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పీడీఎస్ బియ్యం అక్రమ రవాణా భారీ కుంభకోణాన్ని ప్రత్యేక దర్యాప్తు బృందాలు ఛేదించాయి. ఈ విషయాన్ని జిల్లా అదనపు కలెక్టర్ డి వేణుగోపాల్ శుక్రవారం నిర్వహించిన పాత్రికేయ సమావేశంలో వెల్లడించారు. పీడీఎస్ బియ్యాన్ని నల్లబజారుకు మళ్లించే విస్తృత మాఫియా రెండు నెలల తరబడి పనిచేసిందని వివరించారు. డిసెంబర్ రెండున సాయంత్రం Palvancha G C C S M L S stock point వద్ద నిఘా ఏర్పాటు చేసిన అధికారులు బజాజ్ పల్సర్పై వచ్చిన యువకుడిని ఆపి విచారించడంతో మొత్తం వ్యవహారం వెలుగులోకి వచ్చింది. ప్రశాంత్గా గుర్తించబడిన ఈయన స్టేజ్ వన్ కాంట్రాక్టర్ అయిన శ్రీనివాస్ అసిస్టెంట్గా పనిచేస్తున్నట్లు అంగీకరించాడు. మల్లారం మార్కెట్ కమిటీ గోదాంలో నుంచి రావాల్సిన సన్న బియ్యంను జీపీఎస్ ట్రాకింగ్ మార్చి lorry number T S twenty nine T five one three నైన్కు సంబంధించిన truck sheet number four three four సిక్స్తో నకిలీ రికార్డులు సృష్టించి ఎంఎల్ఎస్ పాయింట్తో చూపించి తిరిగి బయటకు పంపినట్లు వెల్లడించారు. దీంతో అసలు లారీలో ఉన్న ఆరు వందల సంచులు అంటే మూడు వందల క్వింటాల పీడిఎస్ బియ్యం నల్లబజారుకు మళ్లించినట్లు తేలింది. M L S point incharge Satyavathi, data entry operator Krishnakumar నకిలీ ఎంట్రీలను అంగీకరించగా హమాలి నాగరాజు సహకారంతో పలువురు ఫేర్ ప్రైస్ షాప్ డీలర్ల కూడా ఈ మోసంలో భాగస్వాములైనట్లు చెప్పారు. ఇక మేడం గారు కూడా ఉన్నారంట దీంట్లో. ఇక stock point incharge Satyavathi, data entry operator Krishnakumar, దీంట్లో హమాలి వర్కర్ పాత్ర కూడా ఉన్నదంట. మరి ఇంకా ఫేర్ ప్రైస్ షాప్ డీలర్లు డీలర్ల మోసం, డీలర్లు కూడా దీంట్లో భాగస్వామి అయినట్టు రాసిండ్రు. ఈ మోసంలో డీలర్లు బయోమెట్రిక్ ద్వారా బియ్యం అందుకున్నట్లు చూపించి ఎట్లా అట్లా ఎట్లా పాసిబుల్ అవుతుంది బయోమెట్రిక్? ప్రతి ఒళ్ళు పోవాలి, వాళ్ళు తంబేయాలి. భయం డీలరు బయోమెట్రిక్ ద్వారా వాడు రైస్ రిసీవ్ చేసుకున్నాడు. రైస్ రిసీవ్ మూడు వందల క్వింటాలు ఏదైతే ఉందో ఆ మూడు వందల క్వింటాలు మా షాప్కి వచ్చినాయని చెప్పేసి వాడు బయోమెట్రిక్. వీడు ఇంకా పెద్ద దొంగ వీడు. అసలు బియ్యం మాత్రం పొందలేని విచారణలో బయటపడింది. ఎమ్మెల్యే సిబ్బంది నకిలీ రసీదుల కోసం లంచాలు స్వీకరించినట్లు కూడా నిర్ధారితమైంది. నకిలీ రసీదుల కోసం లంచాలు కూడా తీసుకున్నారంట. మరి తదుపరి దర్యాప్తులో stage one contractor N Srinivas అదుపులో తీసుకుని విచారించగా తన భార్య పేరుతో కాంట్రాక్టర్ నిర్వహిస్తూ మనుగూరు రైస్ మిల్లర్ నరహరికి బియ్యం, అబ్బా ఈడ ఆడ తీగలాగితే పాల్వంచలో మనుగూరు దాకొచ్చింది. మనుగూరు రైస్ మిల్లర్ నరహరికి బియ్యం మళ్లించినట్లు ఒప్పుకున్నాడు. ఇంకా ఆ బియ్యం ఏదైతే మూడు వందల క్వింటాలు ఉన్నాయో అవి మనుగూరుకు వచ్చినాయంట నరహరి రైస్ మిల్.
ప్రతి లారీకి యాభై వేలు తీసుకొని ఐదు మార్లు బియ్యం తరలించినట్లు వెల్లడించాడు. ప్రతి లారీకి యాభై వేల రూపాయలు అంటే ఒక్క ట్రిప్ వెళ్తే యాభై వేల రూపాయలు, అంటే ఐదు ట్రిప్పులు అంటే రెండున్నర లక్షలు. ఎవడబ్బా సొమ్ము ఇది? ఎవడబ్బా సొమ్ము? లారీ డ్రైవర్ అనిల్ కుమార్ను పట్టుకొని విచారించగా మిల్లర్ సూచనల మేరకు లారీని నిర్ణీత ప్రదేశాల్లో నిలిపివేసినట్లు అంగీకరించాడు. లారీని స్వాధీనం చేసుకొని పీడిఎస్ బియ్యాన్ని రికవరీ చేసినట్లు అధికారులు తెలిపారు. పీడిఎస్ బియ్యం మళ్లింపులో క్రమబద్ధమైన మాఫియా చురుకుగా పనిచేసిందని, ప్రభుత్వానికి ప్రజలకు భారీ నష్టం జరిగినట్లు అదనపు కలెక్టర్ పేర్కొన్నారు. ఈ వ్యవహారంలో నిందితులపై criminal breach of act B N S three one six hash five mischief B N S చట్టాల కింద Telangana public distribution system control order రెండు వేల పదహారు ఉల్లంఘనపై కేసులు నమోదు చేసినట్టు తెలిపారు. అన్ని ప్రమేయం ఉన్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఫిర్యాదు చూపించా పంపించామని వెల్లడించారు. ఈ సమావేశంలో డీసీఓ ప్రేమ్ కుమార్, పౌర సరఫరాల శాఖ మేనేజర్ త్రినాథ్ బాబు, ఓఎస్డి అంజయ్య తదితరులు పాల్గొన్నారు. ఇక ఇది ఇక అదనపు కలెక్టర్ గారు ఇక్కడ మాట్లాడుతుండే నిన్న ప్రెస్ నిన్న జరిగిన ప్రెస్ మీట్లో. ఇక పేదవాళ్ళు తినే సన్న బియ్యం కూడా పందికొక్కుల్లాగా దారి మళ్లించేసి డబ్బుల కోసం కక్కుర్తిపడి ఎంత దారుణానికి ఒడిగడుతున్నారంటే వీళ్ళని ప్రజలారా వీళ్ళని ఏమనాలి? ఏమనాలి? ప్రభుత్వం సంక్షేమ పథకాలు ఇస్తుంది, ప్రజల ప్రజలకు అందట్లేదు. మరి ఇట్లాంటి ఎదవలు ఏంటి పందికొక్కులు ఉంటే ఇంకా ప్రజలకు సంక్షేమ పథకాలు ఏమందుతాయి? చాలా చోట్ల ఇప్పటికీ ఎనిమిది పది రూపాయలకి పన్నెండు రూపాయలకి బియ్యం అసలు బయటికి కూడా రావట్లేదు. ఆ స్టోర్స్లలోనే అక్కడికక్కడే కొనేస్తున్నారు. అక్కడే బయట మళ్ళీ రూములు తీసుకొని స్టాక్ పెడితే ఇబ్బంది అవుతుందని వాటిలలోనే స్టాక్ కూడా పెట్టేస్తున్నారు. ఇట్లాంటి దాడులు జరగాల జరగాల ఇట్లాంటి వాళ్ళు బయటపడాలా, ఇంకొకసారి చేయకుండా వీటి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి.